అందరికి హెడ్ మాస్టర్కు అందరికీ పేరు పేరున గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు. మంచి అనుభూతి. అదేవిధంగా ఇక్కడ ఏం ప్రాబ్లం అంటే అందరూ తాగడం, సీసాలు వారేసేయడం అలాంటివి చేస్తున్నారు కనుక నేను సీసీ కెమెరాలు డొనేషన్ చేస్తుండా. కనుక ఆ సీసీ కెమెరాలు ఉపాధ్యాయులు మంచిగా మెయింటైన్ చేయించుకుంటే అది ఇరవై ఏళ్ళు కానీ ముప్పై ఏళ్ళు కానీ ఉంటుంది. నే నేను దా దాదాపు అంటే నేను ఇరవై ఏళ్ళ నుండి సీసీ కెమెరా ఫిట్ చే మెయింటైన్ చేస్తుండా. ఎక్కడ డ్యామేజ్ కావు, ప్రతి తోన సీసీ కెమెరా ఉంటుంది. ఎందుకంటే దాన్ని మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది. అది చేస్తే భయం ఉంటుంది. ఇది ఒక స్కూల్ లాంటిది. స్కూల్ అనేది దేవాలయం కొద్దీ పవిత్రమైనది, ఎంతోమంది బాగుపడతారు. గుడికి పోతాం కానీ గుడిలో మనకు దేవుడు వరం ఇస్తాడో ఇయ్యడో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం మా పిల్లలకు అందరికీ స్టడీ చేపించి కలెక్టర్ కావచ్చు, తర్వాత టీచర్స్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, సిఐలు కావచ్చు, రకరకాలుగా ఎదుగుతారు. సైంటిస్టులు కూడా కావచ్చు మన, ఎందుకంటే పెద్ద పెద్ద బిజినెస్ పనులు కూడా కావచ్చు ఇక్కడ చదువుకున్న వాళ్ళు. కనుక ఇటువంటి దానికి నేను సి ఫస్ట్ మొదటి ఈ స్కూల్కు సీసీ కెమెరా డొనేషన్ చేస్తున్నా. ఆగస్టు వరకు చేస్తా. ఆ బిల్డింగ్ పూర్తయిన తర్వాత ఆగస్టు వరకు చేస్తా. ఆగస్టుకు మళ్ళీ వచ్చినప్పుడు ఏదో ఒకటి నాకు తోచిన కాడికి మళ్ళీ ఒక డొనేషన్ చేస్తా. కాగానే ఆ సీసీ కెమెరాతో సంబంధించిన పిల్లగాన్ని పిలిపించి మళ్ళీ సర్వీస్ చేస్తే అది కంటిన్యూగా నడుస్తుంది. దానికి ఒక ఎప్పుడు ఇరవై ఏళ్ళ నుండి నేను సీసీ కెమెరా మెయింటైన్ చేస్తున్నా, ఇరవై ఏళ్ళ నుంచి నడుస్తున్నాయి. కాబట్టి ఈసారి నేను ఖచ్చితంగా సీసీ కెమెరాలు కూడా రెండు స్కూళ్ళకు కూడా ఇప్పిస్తా, ఈ లక్ష రూపాయలు కూడా ఇస్తా. నాకు ఎందుకంటే ఈ స్కూల్లో చదువుకోకుండా నా పిల్లలు చదువుకోకుండా స్కూల్లో ఏదో ఒకటి ఉండాలనేది నాకు కోరిక. మంచి చక్కటి పండుగకు వచ్చినందుకు thank you sir. చూపిస్తా. ఎందుకంటే సీసీ కెమెరా ఫుటేజ్ అనేది ఉంటే ఎవరన్నా దీంట్లో చిల్లర చిల్లర పనులు చేసినా ఏం చేసినా ఇమ్మీడియట్గా పోలీస్ స్టేషన్లకు అప్పగిస్తే ఇంకోసారి రారు. ఎందుకంటే ఇది టెంపుల్ కొద్దీ పవిత్రము. టెంపుల్ పోతే మనకు దేవుడు వరం ఇస్తాడో ఇయ్యడో నాకు తెలియదు, కానీ ఈడ మాత్రం పిల్లలను దీంట్లోకి ఇస్తే మీరు మంచిగా చక్కగా చేసి అలాని ఒక గుణవంతంగా ఒక డిజైన్ చేసి పంపి మంచి ఒక తెలివితోన మంచి చేస్తున్నారు. కాబట్టి అటువంటి దాన్ని స్కూలు ఇది దేవాలయంగా భావించి ఖచ్చితంగా సీసీ కెమెరా ఫిట్ చేపిస్తా. దీనిలో అవతల కూడా వీలైతే అవతల కూడా చేపిస్తా. ఆగస్టు వరకు ఖచ్చితంగా చేపిస్తా. ఎందుకంటే స్కూల్లో చెడు జరగకూడదని, తాగడాలు కానీ ఇలాంటివన్నీ జరగకూడదు కాబట్టి దాని కొరకు సీసీ చేస్తాం. ఇంకోటి గతంలోనే కూడా గ్రామ పంచాయతీకి మూడున్నర లక్షలు పెట్టి సీసీ కెమెరా ఫిట్ చేస్తే గతంలో ఉన్న అటువంటి వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల అవి ఖరాబ్ అయిపోవడం వల్ల నాకు అదొకటి బాధాకరము. ఎందుకంటే ఇప్పుడు బైక్ కొనుక్కుంటాం, కొనుక్కుంటే కొనుక్కొచ్చినాకనే పైసలు పెట్టి ఒక లక్ష ఇరవై వేలు పెట్టి కొనుక్కొస్తే దానికి మళ్ళీ సర్వీస్ చేస్తేనే నడుస్తుంది.